హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? మీరంతా బాగుండారా? అందరికీ హ్యాపీ శుక్రవారం అండి. ఈరోజు శుక్రవారం కదా. ఈశాన్య మూల చెమ్ముతోటి నీళ్లు పెట్టుకుంటే చాలా మంచిదండి. బయట పక్క అయినా లోపల పక్క అయినా మీ ఇష్టం అన్నమాట. ఎలా అయినా పెట్టుకోవచ్చు. పీట వేసుకొని చక్కగా దానికి పసుపు రాసి ముగ్గు పెట్టుకొని తర్వాత ఈశాన్య మూల చెమ్ముతోటి నీళ్లు పెడదామని చెప్పేసి కొంచెంగా మీతో కూడా షేర్ చేద్దామని చెప్పేసి తీస్తున్నానండి, చూపించుతున్నాను. చక్కగా చెమ్ము తెల్లగా రాగి చెమ్ము పెట్టుకోవాలండి. రాగి చెమ్ము నిండా తెల్లగా రుద్దేసుకొని తర్వాత పసుపు రాసి స్వస్తి గుర్తేసానండి. అలాగా నీళ్ళు పోసి పసుపు కుంకుమ కొంచెం జవాది పౌడరు కొంచెం పచ్చకర్పూరం, మందార పువ్వు ఉంటే మంచిదేను. మందార పువ్వు కానీ గులాబీ పువ్వు కానీ పెట్టుకుంటే చెమ్ములో చాలా మంచిదండి. ఈశాన్యం మూల బయట పక్క అనమాట. మనం లోపలికి వచ్చేటప్పుడు కుడి చేతి పక్కన, బయటికి వెళ్ళేటప్పుడు ఏమన్నా ఎడం చేతి పక్కన ఉంటుందన్నమాట. అలా పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలాగా చూడండి, మన తులసమ్మ అమ్మవారి దగ్గర కూడా దీపం వెలిగించేసి నైవేద్యం పెట్టుకొని ముగ్గు పెట్టుకొని చక్కగా దీపం వెలిగించుకున్నానండి. శుక్రవారం కదా. ఇలా పొద్దున్నే మనకి తులసి అమ్మవారి దగ్గర పూజ అయిపోతే కొంచెం లేట్ అయినా ఇంట్లో చేసుకోవచ్చండి తర్వాత. ఎందుకంటే ఎండ ఎక్కువైందనుకోండి, 8 దాటిందనుకో ఇంకా పూజ చేయకూడదు అనమాట. చేయొచ్చు కానీ లేట్ అనిపించింది నాకేంటో కానీ అలాగా. తర్వాత బిలవపత్రి దగ్గర, బిలవపత్రి చెట్టు దగ్గర, ఉసిరి మొక్క దగ్గర ఇలా పసుపు కుంకుమ పెట్టేసి పూలు పెట్టేసి అగరబత్తీలు కూడా వెలిగించేసాను. చూడండి, బిలవపత్రి చెట్టు ఆకులు బాగున్నాయి కదా. కొంచెం కొంచెం ఎగురు వస్తుందండి ఇప్పుడిప్పుడేను. ఆ తర్వాత మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి, బయట అయిపోయింది, ఇంట్లోకి వచ్చేసి ఆగ్నేయ మూలండి దీపం వెలిగించుకుంటాం కదా శుక్రవారం, మంగళవారం, గురువారం ఇలా వెలిగించుకుంటూ ఉంటాం అన్నమాట. పండగలప్పుడు ఇలా వెలిగించుకుంటే శుభ్రంగా బాగుంటుందండి ఇంట్లో. మన పొయ్యి బండ మొత్తం కడిగేసుకొని క్లీన్ చేసుకొని తర్వాత పొయ్యికి కూడా పసుపు రాసి ముగ్గు పెట్టుకొని, పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గు పెట్టుకుంటే మంచిదన్నమాట శుక్రవారం. ఇలా చేసుకున్నానండి. చూసారు ఎంత క్లీన్గా ఉందో, ఏ దోమలు ఈగలు ఎలాంటివి రావండి. ఇలా క్లీన్గా పెట్టుకుంటే పొయ్యి బండ అంతాను కింద చక్కగా కొంచెం పసుపును ఉప్పేసి నేల అదే బండ్లన్నీ నీట్గా తుడుచుకొచ్చుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా ఎంత నీట్గా ఉందో, శుభ్రంగా ఉంటుందన్నమాట మనకు పొద్దుటే. ఇలా ఆగ్నేయమూల దీపం వెలిగించి కొంచెం పటికి బెల్లం ఉంటే పెట్టానండి నైవేద్యానికి. తర్వాత శనగబెళ్ళ పాయసం అండి. శనగబెళ్ళ పాయసం చేద్దాం అనుకొని కొంచెం సగ్గుబియ్యం, ఒక కప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు ఏమో శనగబెళ్ళ అనమాట. అంటే పచ్చిశనగపప్పు నానబెట్టి ఉంచాను అనమాట. శనగబెళ్ళ పాయసం అంటే చాలా బాగుంటుందండి అమ్మవారికి. మన వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి శనగబేళ్ళ పాయసం, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి రేపు సండే మనకి పౌర్ణమి వస్తుంది కదా, మాఘ పౌర్ణమి అండి. చాలా విశిష్టమైందనమాట. చాలా పవర్ఫుల్ పౌర్ణమి అండి. రేపు సండే రోజు వస్తుందన్నమాట. మాఘమాసంలో పౌర్ణమి. కార్తీక మాసంలో పౌర్ణానికి ఎంత పవర్ఫుల్ ఉంటుందో దీనికి కూడా అలాగే ఉంటుందన్నమాట. ఇలా చేసుకోండి ఒకసారి. శనగబేళ్ళ పాయసం చేసి వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి పెడితే చాలా మంచిదండి. ఇవాళ శుక్రవారం అనేది చేస్తున్నాను నేను. నానబెట్టిన దాంట్లో ఒక కప్పు వాటర్ వేసేసి ఒక 3 విజిల్స్ వేయించుకుంటే చాలా బాగా మెత్తగా ఉడికిద్ది అనమాట. అంత మెత్తగా కాకుండా మామూలుగా పొడి పొడిగా ఉడుకుతాయి అన్నమాట. ఒక 3 విజిల్లు వేయించుకుంటేనండి చక్కగా అంత మెత్తగా కాకుండా అంత గట్టిగా కాకుండా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. పొడి పొడిగా వస్తాయి, బాగా వస్తాయి అన్నమాట. ఆ తర్వాత 3 విజిల్లు వేయించుకున్నానండి. తర్వాత వెంటనే మూత తీసుకోవచ్చు అనమాట. తర్వాత బెల్లం అండి, 2 కప్పులు అంటే ఒక కప్పు శనగబేడలో ఒక కప్పు సగ్గుబియ్యం కదా. మీకు కావాలనుకుంటే సేమియాలు కూడా వేయించి నేతిలో వేయించేసుకోవచ్చు. బెల్లం కరగ ఒక కప్పు అండి, కప్పు కప్పు బావు బెల్లం సరిపోయిద్ది. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు అయితేనేమో కప్పున్నర వేసుకోవచ్చు స్వీట్ అది బెల్లం. నేనైతే కప్పు పెద్ద కప్పు వేసానండి. తర్వాత అది పక్కన పొయ్యి మీద కరిగించుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత ఇటుపక్క జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు ఇవన్నీ నెయ్యి వేసుకొని నేతిలో వేయించుకుంటే చాలా బాగుంటాయి. ఇలా వేయించేసుకొని తర్వాత పాయసంలో వేసుకుంటే దాంట్లో ఉడుకుతాయి అన్నమాట. ఇలా వేయించుకొని వేసుకున్నాక చూడండి, దోరగా వేయించుకోవాలండి, మాడనీయకుండా మంచి కలర్ తోటి తీసుకోవాలన్నమాట. పెసరబ్యాళ్ళ పాయసం చాలా బాగుంటుందండి. పలసగా చేసుకోవాలి, చేసుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. దేవుళ్ళకి శనగబేళ్ళ పాయసం కదండి, దేవుడికి చాలా ఇష్టం అన్నమాట. చూడండి, తర్వాత వేరే గిన్నెలో పొయ్యి మీద వేరే గిన్నె పెట్టేసుకొని సగ్గుబియ్యం నాని కదా, ఒక కప్పు సగ్గుబియ్యం అది వేసుకున్నాను అనమాట. ఒక్క పొంగుకే బాగా ఉడుకుతాయండి సగ్గుబియ్యం. ఆ తర్వాత ఈ శనగపప్పు కూడా ఉడికినాయి చూడండి. ఇదిగో ఇలా ఉడికితే చాలన్నమాట. ఇట్లా మనం నొక్కితే ఇట్లా ఉడుకుతాయి అన్నమాట. మెత్తగా కాకూడదు మరీను, ఇట్లా పొలుగు పొలుగ్గా ఉండాలన్నమాట. తర్వాత ఇది ఒక్క పొంగు వచ్చింది, ఉడికినాయండి సగ్గుబియ్యం. దాంట్లో ఇది పోసుకుందాం, శనగపప్పు పోసుకొని రెండు కలిపేసేసి చక్కగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. అడుగంటిద్ది, అడుగంటకుండా ఉడికించుకోవాలి మనం, బాగుంటుంది.
ఇలా సిమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించుకుంటే బాగా శనగబేళ్ళు సగ్గుబియ్యం కూడా ఉడుకుతాయండి. ఉడికిన తర్వాత అటుపక్క ఉడుకుతూనే ఉండి అంతలోకి పప్పు చేసుకుందాం. సొరకాయ తీసుకొచ్చిందండి మా ఆంటీ. టమాటా పచ్చడి పెట్టారు చూసారా ఆంటీ అనమాట. ఊరెళ్ళి నిన్న రేపల్లి సొరకాయ రౌండ్ సొరకాయ ఒకటి, నా ఆరెంజ్ కాయలు ఇవి తీసుకొచ్చారనమాట. పువ్వులు చాలా పువ్వులు తీసుకొచ్చారండి, చాలా బాగుండే. కనకాంబరాల మాల, కాకడా మల్లి, మామూలు మల్లెపూలు ఇవన్నీ తీసుకొచ్చిందనమాట ఆంటీ. సొరకాయ చూసారు ఎంత బాగుందో, రౌండ్ సొరకాయ చాలా టేస్ట్ ఉంటుందండి. సొరకాయ పొడవు సొరకాయ కంటే ఇదే బాగుంటుంది. మూత పెట్టేసి సిమ్లో పెట్టాను కదండి. శనగబేళ్ళ పాయసం, శనగబేళ్ళు చక్కగా ఉడుకుతున్నాయి. రెండు కలిపి ఉడికినాయండి. బెల్లము ఇంకా చక్కగా ఏ పుల్ల పుటక రాకుండా, రాళ్ళు ఏమి రాకుండా బెల్లం వడపోసుకుందాం. వడపోసుకొని దీంట్లో వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అటుపక్క చూసారుగా పాలు కాగుతున్నాయి. పాలు కూడా మనం చల్లార్చుకొని పోసుకోవాలండి. ఉడికినాయి, సగ్గుబియ్యం కూడా ఉడికినాయి. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. వడపోసి వేసుకోవాలన్నమాట. ఏ రాళ్ళు కానీ ఏం పుల్లలు ఏం రాకుండా ఉంటాయి అన్నమాట. అలాగా చూడండి ఎంత చిక్కగా ఉన్నాయి. ఇది ఇట్లా ఉండాలన్నమాట. మరీ పలసగా వద్దు, మరీ చిక్కగా వద్దు అనమాట. మనం ఈ బెల్లం జ్యూస్ ఒకటి పాలు ఒకటి పోసుకునేసరికి మనకి అది లూజుగా అయిద్దండి. అందుకని అది అలా ఉడకబెట్టుకోవాలన్నమాట. 2 కప్పులకి వచ్చేసి 5 కప్పులు వాటర్ పోసుకుంటే ఉడికిపోయిద్దండి. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు సేమియాలకి, సగ్గుబియ్యంకి. కావాలంటే ఒక గుప్పెడు మీరు సేమియాలు కూడా నేతిలో వేయించేసుకొని వేసుకోవచ్చు అనమాట, టేస్ట్ కావాలనుకుంటే. రకరకాలుగా చేస్తున్నారు కదండి, రకరకాలుగా చేసుకోవచ్చు. ఇది రాయలసీమ స్పెషల్ అనమాట అండి. చాలా బాగుంటుంది ఇది. మామూలుగా ఇది తర్వాత ఎండు కొబ్బరి అనమాట, తురిమి ఎండు కొబ్బరి, యాలుక్కాయలు వేసుకుంటే కమ్మని వాసన అండి. యాలుక్కాయలు కొంచెం వేసుకొని బాగా స్మెల్ బాగా గుమాయించి కొట్టిద్ది అనమాట. చూడండి శనగబేళ్ళ పాయసం అంటే కొంతమంది పాలు పోస్తారు, కొంతమంది పోసుకోరు. పాలు పోస్తే కూడా టేస్ట్ ఉంటుంది, పొయ్యిపోయినా బాగానే ఉంటుందండి. అసలు చాలా బాగుంటుంది ఇది పాయసం. తర్వాత 2 స్పూన్లు బియ్యం పిండిలోనే కొంచెం వాటర్ కలిపేసేసి పోస్తే చిక్కదనం వచ్చిద్ది అనమాట పాయసానికి. బాగా చిక్కగా ఉంటుంది అన్నమాట. అలాగా పోసి సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. దగ్గరకు పడుద్ది. తర్వాత మనం ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని పాలు పోసుకోవటమే. పాలు పోసేసి ఇంకా మూత పెట్టేసి కొంచెం అలా ఉంచితే జీడిపప్పు, కిస్మిస్ అవి కూడా ఉడుకుతాయి అన్నమాట. నీట్గా ఉడికితే బాగా బాగుంటాయి అన్నమాట దాంట్లోనే. చూడండి బాగా కలిపేసుకుంటే అసలు ఎంత టేస్టీగా ఉంటుందన్నమాట శనగబేళ్ళ పాయసం.
మాకైతేనేమోనండి, మాకు తెనాలి, గుంటూరు సైడు పాల తాలికలు సగ్గుబియ్యం ఫేమస్ అండి. సగ్గుబియ్యం పాయసం ఇలా మేము ఎక్కువ చేసుకుంటాం. ఇటు రాయలసీమకి వెళ్ళాము, ఇది శనగబేళ్ళ పాయసం బాగా చేస్తారండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మా ఆడబిడ్డ నందలూరులో ఉంటుంది, చిన్న ఆమె, వాళ్ళు ఎక్కువ చేస్తారు. పెద్ద ఆడబిడ్డ ఏమో కడపలో ఉంటారు, బాగా చేస్తారనమాట. మా చిన్న ఆడబిడ్డ చెప్పింది, అలాగే చేస్తున్నా నేను ఈరోజు. చూడండి, తర్వాత పాలు పోసేసి, వేడి పాలైనా పర్వాలేదండి, అట్లా పాలు పోసేసి మూత పెట్టి సైడ్గా కొంచెం ఒరుగ్గా పెట్టేసి కలపకుండా అలాగే వదిలేస్తే ఏం కాదనమాట, ఇరిగిపోవు పాలు. వేడి మీద పాలు పోసి కలిపారనుకోండి ఇరిగిపోతాయి అన్నమాట. చూసారు ఎలా ఉందో, ఇది ఇలా ఉండాలన్నమాట. చిక్కగా, అంత చిక్కగా లేకుండా అంత పల్చగా లేకుండా ఇలా ఉంటే బాగుంటుంది. మనం పిల్లలకి గిన్నెలో పోసి ఇచ్చైనా ఒక స్పూన్ వేసి ఇస్తే చక్కగా తింటారనమాట. చూడండి ఎలా ఉందో. కావాలంటే మీకు పలసగా కావాలంటే కొంచెం ముందే మనం పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకునేటప్పుడే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. నాకైతే ఇలా ఉంటే బాగుంటుందండి, పిల్లలు కానీ పెద్దోళ్ళం కానీ చక్కగా తినొచ్చు అన్నమాట. ప్లేట్లలో పోసుకొని ఇలా పలసగా ఉండేది ప్లేట్లో పోసుకొని ఇలా తాగుతారండి. అది అట్లా కంటే కూడా నాకు ఇలా బాగుంటుందన్నమాట. చూసారుగా ఎలా ఉందో. తర్వాత వేరే బౌల్లో తీసుకున్నాను, దేవుడికి నైవేద్యం పెడదామని చెప్పేసి. వాళ్ళ అమ్మవారికి పూజ చేసుకుంటాం కదండి శుక్రవారం, ఇలా అమ్మవారికి నైవేద్యం పెడదామని వేరే గిన్నెలోకి తీసాను. చూడండి, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా అయిపోయింది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. భలే బాగుంటుందండి శనగబేళ్ళ పాయసం. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి నా కోసం, సరేనా? చాలా బాగుందండి, టేస్ట్ కూడా చూసామన్నమాట, అదిరిపోయింది అసలు. తర్వాత పూజ చేశానండి. పూజ చేసేసి పూజ చేసుకున్నాక నైవేద్యం పెట్టుకొని చక్కగా ఇలా సాంబ్రాణి పొగేసి దీపాలు వెలిగించుకొని ఇలా చేసుకున్నాను అనమాట. ఇలా చేశానండి పూజ. కలశం పెట్టలేదన్నమాట. కలశం పెట్టేసరికి లేట్ అయిపోయింది. ఇంకా పొద్దున్నే శనివారం కదండి, ఎటు తిరిగి రేపు పౌర్ణమి ఉంది కదని చెప్పేసి ఈరోజు పెట్టలేదు నేను. చక్కగా ఇల్లంతా సాంబ్రాణి పొగేసుకున్నానండి. ఇల్లంతా సాంబ్రాణి పొగేస్తే బాగుంటుందన్నమాట. ఇల్లు చుట్టూ మంచిగా ఇంట్లో అంతా తిరిగేసి సాంబ్రాణి పొగేసాను. ఇలా చేసుకున్నానండి ఈరోజు శుక్రవారం పూజ. ఏంటంటే శనగబేళ్ళ పాయసం చాలా టేస్టీగా ఉంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి, సరేనా? ఇల్లంతా శనివారం, శుక్రవారం, మంగళవారం ఇల్లంతా ఇలా సాంబ్రాణి పొగేయండి, బాగుంటుందన్నమాట ఇంట్లో, సరేనా? ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి, ఓకేనా?
ఇలా చేసానండి. రేపు ఆదివారం మంచి పౌర్ణమి అండి. చక్కగా పూజ చేసుకోండి. గుళ్ళుంటే అదే గుళ్ళకి వెళ్ళే వాళ్ళు గుళ్ళకి వెళ్ళొచ్చు, సముద్ర స్నానాలు చేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఓకేనా? ఉంటానండి. బాయ్ అండి.